Audio Jungle.
పెద్దాయనా పెద్దాయనా, ఇది చెడు కలికాలం పెద్దాయనా. దానం చేసే ఎముకలేని చేతికి సంకెళ్ళు, పువ్వులాంటి మనసులోన నాటెనయ్యో ముళ్ళు. తనువుకెన్ని గాయాలైనా మాసిపోవునంట, మనసుకొక్క గాయమైన మాసిపోదుమంట. మంచితనాన్ని పంచిన చోటే వంచన రాజ్యం చేస్తోంది. వేల మనసుల్లో వేలుపు దొరను నేరస్తుడిగా చూస్తోంది. కారు మబ్బు సూర్యుని దాచిపెట్టగలదా? కాలుతున్న నిప్పుకు చెద పట్టగలదా? పెద్దాయనా నువ్వు.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, ఎచ్చటుంది చూడు. మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు, ఏమైంది నేడు? ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అనునిత్యం పథకాలే అందించిన దాతండి, ప్రతి ఇంట కొడుకల్లే.
ముసి ముసి నవ్వుల ముఖ్యమంత్రివే రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, మీరు లేరనే నిజం నమ్మమే రాజశేఖరయ్యా. ముసి ముసి నవ్వుల ముఖ్యమంత్రివే రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, మీరు లేరనే నిజం.
కష్టం విలువ తెలిసినటువంటి కార్మికుడు, ఆకలి విలువ తెలిసినటువంటి శ్రామికుడు, ఎవరికైనా సాయం చేయడానికి ముందుండేటువంటి ధార్మికుడు.
చెప్పాలనుకున్నదే చెప్తారు, చేయాలనుకున్నదే చేస్తారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రతి ఒక్కరికి ఆయన స్టైల్ ఏంటో, ఆయన శైలి ఏంటో తెలుసు. ముక్కుసూటితనానికి పెట్టింది పేరు. ప్రజలకు మాత్రమే తలవంచుతారు. ప్రజల కోసం నిలబడతా.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైతే నేడు, ఆనాటి.
చల్లాని నీ నవ్వు, చక్కాని నీ నడక, రచ్చబండ చేరకనే నేల రాలిపోతీవా.
అలాంటి చిన్న బీదోళ్ళకి ఇటువంటి సాయం చేసినటువంటి దేవుడు పోయినాడంటే అసలు దేవుడు లేడనిపిస్తుంది. మాకు అందరినీ దిక్కులేని వాడిని చేసి వెళ్ళిపోయినాడు సార్.
మాట తప్పని రాజన్నా, మడమ తిప్పని మనిషివయ్యా, మరువజాలము నీ రూపం, నీకు సాటి ఎవరయ్యా. మా గుండెల్లో గుడిసెల్లో కొలువుంటావు రాజన్నా, సాయం సంధ్యా దీపంలో నిన్నే తలుచుకుంటాము, నిన్నే తలచుకు. మాట తప్పని రాజన్నా, మడమ తిప్పని మనిషివయ్యా, మరువజాలము నీ రూపం, నీకు సాటి ఎవరయ్యా. మా గుండెల్లో గుడిసెల్లో కొలువుంటా.